హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala Vantillu. మన లేడీస్ అందరికీ ఈరోజు ఉపయోగపడే ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నాను. ఏంటంటే మనము ఈ విధంగా రోల్డ్ గోల్డ్ జ్వెలరీ అనేది కొనుక్కుంటూ ఉంటాం కదా, అవి కొన్ని రోజులు వాడాక నల్లగా అవుతాయి. అవి మెరిసేటట్టు ఏ విధంగా చేసుకోవాలి ఇంట్లోనే అనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి నిమ్మకాయ రసం అనేది పిండుకోవాలండి. ఈ నిమ్మకాయ రసం అనేది మన జ్యువెలరీ క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. వన్ గ్రామ్ గోల్డ్ అయినా నార్మల్ రోల్డ్ గోల్డ్ అయినా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ముందుగా నిమ్మరసం పిండుకొని అందులోకి మన చైన్స్ కానీ కమ్మలు కానీ ఏదైనా అండి, మీరు ఏ వస్తువు అయితే కొనుక్కుంటారో ఆ వస్తువు నల్లగా అయిపోయి ఉంటుంది కదా, అది ఏ వస్తువైనా పర్లేదు వేసేసి అందులో కొంచెం బేకింగ్ సోడా వేసేసి బాగా కలుపుకుంటే ఈ విధంగా అయితే వస్తుందండి. మనము ఈ చైన్ని ఆ నిమ్మరసంలో వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయండి. ఒక అరగంట తర్వాత చూస్తే ఈ విధంగా వస్తుందండి. మనకి ఆ దండలో ఉన్న ఆ మురికంతా చూసారా ఏ విధంగా వచ్చేసిందో. ఇప్పటికే మనం నిమ్మరసంలో వేసినప్పటికే చైన్ ఈ విధంగా వచ్చింది, కొంచెం షైనీగా కనిపిస్తూ కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఇప్పుడు దీన్ని ఒకసారి చేత్తో ఈ విధంగా మొత్తం రుద్దేశాను. తర్వాత దీనిని నిమ్మరసంలో ఇట్లాగా ముంచేసి చేత్తో కొంచెం అట్లా అంటే ఇంకా ఏదైనా ఎక్స్ట్రా మురికి కనుక్కుంటే మొత్తం క్లీన్ అవుతుంది. ఇదిగోండి, నేను మొత్తం రుద్ది మీకు చూపిస్తున్నాను. చూసారా కలర్ ఏ విధంగా వచ్చింది, ఆ దండలో ఉన్న మురికంతా ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు మంచి నీటిలో వేసేసి ఒకసారి ఆ విధంగా కడిగేసుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ విమ్ లిక్విడ్ తీసుకుంటున్నాను. మీరు ఏ కంపెనీ లిక్విడ్ అయినా తీసుకోండి, మనము డిష్ వాషర్ లిక్విడ్ వాడుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆ లిక్విడ్లో ఈ చైన్ వేసేసి ఆ లిక్విడ్ అంతా చైన్కి పట్టే విధంగా పూయాలన్నమాట. మొత్తం ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు చేయండి. ఆ చైన్కి అంతా లిక్విడ్ అవ్వాలన్నమాట. ఈ విధంగా పూసుకున్న తర్వాత మన పాత బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ పెట్టేసి ఈ విధంగా మొత్తం రుద్దుకోవాలి. ఇలా చేయడం వల్ల దండకి డిజైన్ ఉంటుంది కదా, డిజైన్లో పేర్కొన్న మురికంతా పోయి షైనింగ్ వస్తుంది. అలాగే కలర్ కూడా బాగా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, నేను మొత్తం ఈ విధంగా రుద్దేసి పక్కన పెట్టేశాను. దీన్ని మంచినీళ్ళలో వేసి బాగా కడుక్కోవాలి. ఇన్ని రోజులు మనకి ఈ టిప్ తెలియక చాలా ఇబ్బంది పడుంటాము. ఇక మీద ఇబ్బంది పడక్కర్లేదు. మన జ్యువెలరీని ఈ విధంగా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఒకసారి వాడి నల్లగా వచ్చిందని పడేయకుండా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా మంచినీళ్ళలో కడిగి అయిపోయాక ఆ వాటర్ అంతా తుడుచుకోవాలి. చూసారా, ఇందాకటికి ఇప్పటికి కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది, మీరు గమనించవచ్చు. మంచినీటిలో వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా కడుక్కోవాలి. చూడండి మీరు ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ తేమనంతా మనము ఒక కాటన్ క్లాత్ తీసుకొని నీట్గా తుడవాలండి. ఆ తేమంతా పోయే విధంగా తుడుచుకోవాలి. కాటన్ క్లాత్ తీసుకోండి, తేమ త్వరగా పీల్చేసుకుంటుంది.
ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసేసి ఆ పసుపు అంతా ఈ చైన్కి పట్టే విధంగా పూయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మొత్తం ఈ విధంగా చేసామంటే పసుపు అంతా చైన్కి పడుతుందన్నమాట. పసుపు పూస్తున్నారు, మనం మెడలో వేసుకుంటే మెడ అంతా పసుపు కలర్లో రాదా అని డౌట్ వస్తుంది. అలా ఏం రాదండి. ఇప్పుడు పసుపు అంతా క్లీన్ చే దానికి నీట్గా పట్టించిన తర్వాత కాటన్ క్లాత్లో వేసి మరొకసారి మొత్తం తుడుచుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా పసుపు ఉంటే మొత్తం పోతుంది. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ చూపించిన చైన్కి ఇప్పటికి మీరు చాలా తేడా గమనించవచ్చు. ఇదిగోండి ఎంత బాగుందో, షైనీగా మెరుస్తుంది కూడా. మీరు ఇదే విధంగా కమ్మలు కానీ దన్ ఇంకా ఏమన్నా ఉంటాయి కదా నెక్లెస్లు కానీ ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో వచ్చేసి మనము ఫేస్కి యూజ్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం వేసేసి ఆ పౌడర్ని అంతా చైన్కి పట్టించాలి. మీరు ఏ పౌడర్ అయినా యూజ్ చేయొచ్చండి, మనం వాడుకునేది ఏ కంపెనీ పౌడర్ అయినా యూజ్ చేయొచ్చు. ఈ విధంగా మొత్తం చైన్కి అంతా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత మరొకసారి కాటన్ క్లాత్ వేసి మొత్తం తుడవాలన్నమాట. ఇలా తుడుచుకున్నామంటే ఆ పసుపు కానీ మొత్తం పోతుంది, ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా చైన్, కొత్త దానిలా ఉంది. మనము మెడలో వేసుకున్న ఎల్లో కలర్గా రాదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే మెడలో వేసి చూపిస్తున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.